Praise the lord అండి. ఇప్పుడు మన ప్రభు అయిన దేవుడు మనకిచ్చిన తన మాటలను చదువుకొని జ్ఞాపకం చేసుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథము తీయండి. అందులో నుంచి కొత్త నిబంధన నుంచి చదువుకుందాము. కొత్త నిబంధన నుంచి యోహాను రాసిన మూడవ పత్రిక, యోహాను రాసిన మూడవ పత్రికలో 1 4వ వచనం, అందులో 4వ వచనం చూద్దాము. యోహాను రాసిన మూడవ పత్రిక 4వ వచనము ఈ విధంగా రాయబడి ఉంది. నా పిల్లలు సత్యమును అనుసరించి, అనుసరించి అంటే ఇక్కడ ఏముందంటే సత్యములో అని అంది, నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు అని చాలా స్పష్టంగా ఇక్కడ రాయబడి ఉంది. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు అని ప్రభు అయిన యేసుక్రీస్తు చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక్కడ వాక్యంలో నా అనే మాట, నా అనే ఒక చిన్న పదం రాయబడి ఉంది. నా అనే ఒక చిన్న అక్షరం. నా అంటే అక్కడ ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు, మన దేవుడు, మన తండ్రి, సృష్టికర్త ఆయన. ఆయన ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నారు, నేనే సత్యమును జీవమును మార్గమునై ఉన్నానని ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఇక్కడ సత్యము అంటే అర్థం, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. ప్రభు అయిన దేవుడు ఏం చెప్తున్నారంటే, మీరు నేను ప్రభు అయిన యేసు మార్గంలో, యేసు అంటే సత్యము, ఆయన్ని వెంబడించి ఆయన మార్గంలోను, ఆయన వాక్య ప్రకారం, ఆయన ఆజ్ఞ ప్రకారం, ఆయన చిత్త ప్రకారం మనం జీవిస్తూ ఉంటే ఆయనకి ఏమైందంటే చాలా సంతోషంగా ఉంటుందంట. ఆయన చెప్తున్నా చూడండి, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం లేదు. ఇక్కడ సత్యం అంటే అర్థం ఏంటంటే నిజంగా నిత్య జీవనంలో మీరు నేను మన ఉదయం నుంచి సాయంత్రం వరకు మన జీవనం ఎలా ఉండాలంటే నిజంగా ట్రూత్ అన్నమాట. నిజమైన జీవితం, యథార్థమైన జీవితం, జెన్యున్గా, సిన్సియర్గా, ఫెయిత్ఫుల్గా, విశ్వాసంగా, హానెస్ట్గా ఇలాంటి జీవితాన్ని మనం మన పని దగ్గర, మన ఇంట్లో వాళ్ళ దగ్గర, చదువు దగ్గర, ప్రతి స్థలంలో మనం ఇలా ఉంటే దేవునికి చాలా ఇష్టమైనదంట. ఎందుకంటే మన దేవుడు నేనే సత్యమును అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు కాబట్టి ఆయన సత్యవంతుడు, ఆయన ఎల్లప్పుడూ సత్యమును ప్రేమించే దేవుడు కాబట్టి, ఆయన అబద్ధమును ద్వేషించేవాడు కాబట్టి మనం సత్యమును ప్రేమిస్తూ జీవించడం అనేది, మనం సత్యమును ప్రేమించి జీవిస్తే ఆయన మనల్ని ఎంతో ప్రేమిస్తాడు.
ఆయన కావాల్సిందంటే ఒకటే, ఆయన సంతోషాన్ని. యేసుక్రీస్తును సంతోషంగా పెట్టాలి అంటే, సంతోషపరచాలి అంటే ఒకటే పని చేయాలి. అదేంటి అంటే మనము సత్యముగా జీవించడము, సత్యవాక్యమైన ఆయన వాక్యమును అనుసరించడము, సత్యముగా జీవించడం. అలా చేయడం వల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు చాలా సంతోషంగా ఉంటాడు. మీ దగ్గర నుంచి ఆయన ఏది ఆశించట్లేదు. ఆయన మార్గ ప్రకారము, ఆయన చిత్త ప్రకారం సంతోషంగా జీవిస్తే, వీళ్ళు చిత్తంలో జీవిస్తే చాలు, ఇదే నాకు సంతోషము, నాకు వీటికి మించి నాకు వాళ్ళు ఏమి ఇవ్వకపోయినా పర్లేదు అని ప్రభు అయిన దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నారనే విషయాన్ని ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాము. ఇక్కడ చూడండి, పరిశుద్ధ గ్రంథం నుండి పౌలు సౌలుగా ఉన్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తును ఆయన సత్యవంతుడిని ఆయన అనుసరించలేదు, ఆయన ఎదురించాడు. యేసుక్రీస్తు సంఘాన్ని, తన ప్రజల్ని హింసించి చంపేశాడు. కానీ తర్వాత తెలుసుకున్నాడు ఆయనే దేవుడు అని, ఆయన తండ్రి అని, ఆయనే ప్రభు అని, ఆయన శరీరధారి అయి వచ్చాడని, ఆయన పేరే యేసు, ఆయనే క్రీస్తు అని సౌలు తెలుసుకున్న తర్వాత వెంటనే ఆయన పౌలుగా మారిన తర్వాత ప్రభువును ఒప్పుకున్నాడు. అప్పటి నుండి పౌలు యేసుక్రీస్తు సత్యము, యేసుక్రీస్తును మాత్రమే అనుసరించాడు. మరణం వరకు యేసులోనే జీవించాడు. ఆ విధంగా జీవిస్తున్నప్పుడు ప్రభువున దేవుడు పౌలు పట్ల చాలా సంతోషంగా ఉన్నాడు. సౌలుగా ఉన్నప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు సంతోషంగా లేడు. నువ్వు నన్నెందుకు హింసిస్తున్నావు, బాధతో ఉన్నాడు. కానీ ఎప్పుడైతే అదే సౌలు పౌలుగా మారిన తర్వాత ప్రభువును అనుసరిస్తున్నప్పుడు ప్రభు అయిన దేవుడు చాలా సంతోషంగా ఉన్నాడు. ఇందులో చాలా వరకు కూడాను ప్రభు అయిన దేవుడు పౌలు ద్వారా అనేకమైన పత్రికలను రాయించాడు. అంటే ఆయనలో ప్రభు అయిన దేవుడు ఎంతో సంతోషంగా ఉన్నాడు. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మన నిత్య జీవనంలో తల్లిదండ్రులకి మనం ఇచ్చే ఒక మంచి సంతోషం ఏంటి అంటే, పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత స్కూల్లో టీచర్లు కానీ, బయట సమాజంలో ఉండే పెద్దలు కానీ, తోటి వారు కానీ ఎవరైనా సరే, మీ పిల్లలు చాలా సత్యవంతులండి, చాలా సిన్సియర్గా ఉంటారు, యథార్థంగా మాట్లాడతారు, అబద్ధం ఏ మాత్రం కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వరు, వాళ్ళు చాలా సత్యంగా ఉంటున్నారని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఒకరు చెప్తా ఉంటే, సాక్ష్యం ఇస్తూ ఉంటే తల్లిదండ్రులకి ఎంత సంతోషంగా ఉంటారో చెప్పండి. దానికి మించిన సంతోషం తల్లిదండ్రులకి ఏముంటుంది అంతగా? కాబట్టి ఇక్కడ మన ప్రభు అయిన దేవుడు మనతో చెప్పేది ఏంటి అంటే, మనము సత్యమును అంటే ఆయన్ని అనుసరించి జీవించాలని. మన జీవనంలో ప్రతి ప్రదేశంలోనూ ప్రతి స్థితిలోనూ మనం సత్యంగా జీవిస్తే మనం దేవుణ్ణి సంతోషపెట్టేవారుగా ఉంటాము. మనం సత్యమును అనుసరించగా అబద్ధమును అనుసరిస్తే దేవుడు మన ద్వారా ఆయన హింసకు, బాధకి గురి అవుతాడు. మన అబద్ధం చెప్తా ఉంటే తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడుతూ ఉంటారు, మన తండ్రి అయిన దేవుడు కూడా అంతే బాధ గురి అవుతాడు. కాబట్టి ఇక్కడ నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆ ప్రభు అయిన దేవుడిని మనము బాధపరచకూడదు, ఆయన్ని మనం సంతోషపరచాలి. అప్పుడు దేవుడు మనల్ని ఖచ్చితంగా ఆశీర్వదించి దీవిస్తాడు. కాబట్టి సత్యమును అనుసరించే వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ప్రభు అయిన దేవుడు, దయచేసి ప్రభు అయిన దేవా, ఈ వాక్యం ఎవరైతే విన్నారో ప్రభు, దయచేసి మీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. దయచేసి వారు కూడాను సత్యమును మిమ్మల్ని అనుసరించి వారు మిమ్మల్ని కూడా సంతోషపరిచే విధంగా దయచేసి వారి హృదయాన్ని ప్రేరేపించి వారిని ఆశీర్వదించమని మీ అతి పరిశుద్ధమైన యేసు క్రీస్తు నామమున మనస్ఫూర్తిగా ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ప్రైజ్ the lord అండి.